SK9 news కి స్వాగతం. శ్రీ కాకతీయ కమ్మ నిత్య అన్నదాన సత్రం నూతన కమిటీ ఎన్నిక వైయస్సార్ కడప జిల్లా బ్రహ్మంగారిమఠం శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి శ్రీ కాకతీయ కమ్మ నిత్య అన్నదాన సత్రం నూతన కమిటీని డిసెంబర్ 7వ తేదీ ఆదివారం ఎన్నుకోవడం జరిగిందని నూతన కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా నూతన కమిటీ సభ్యులు పాత్రికేయులతో సోమవారం స్థానిక శ్రీ కాకతీయ కమ్మ నిత్య అన్నదాన సత్రంలో మాట్లాడుతూ అధ్యక్షునిగా గుంటూరు పట్టణం ఏటుకూరు రోడ్డు డిఎస్ నగర్ చెందిన గద్దె కాశయ్యను ఎన్నుకోవడం జరిగిందని, ఉపాధ్యక్షులుగా పల్నాడు జిల్లా నూజెండ్ల మండలం జంగాలపల్లి వాస్తవ్యులు నరసేటి చిన్న హనుమయ్య ఎన్నుకున్నారు. అలాగే కార్యదర్శిగా నంద్యాల జిల్లా సిరివెల్ల మండలం వెంకటాపురం గ్రామ వాస్తవ్యులు బత్తినేని వెంకటేశ్వరరావు, సహాయ కార్యదర్శిగా ప్రకాశం జిల్లా దర్శి మండలం శామంతపూడి గ్రామ వాస్తవ్యులు గుదే వీరబ్రహ్మం ఎన్నికయ్యారు. కోశాధికారిగా ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం పెద్ద ఉర్లగర్లు గ్రామ వాస్తవ్యులు ముప్పరాజు సుబ్బారావు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు గద్దె కాశయ్య, ఉపాధ్యక్షులు నరసేటి చిన్న హనుమయ్య, కార్యదర్శి బత్తినేని వెంకటేశ్వరరావు, సహాయ కార్యదర్శి గుదే వీరబ్రహ్మం, కోశాధికారి ముప్పరాజు సుబ్బారావులు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలోని కమ్మ సోదరులు మమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు తెలిపారు. రాబోయే రోజుల్లో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి శ్రీ కాకతీయ కమ్మ నిత్య అన్నదాన సత్రం అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని నూతన కార్యవర్గ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్మార్ట్ పోతుల వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాకతీయ కమ్మవారి అన్నదాన సత్రం నందు ప్రతి ఒక్క పాలక వర్గం కమిటీ మొత్తం కూడా తీర్మానం నిన్న ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్క ఆనందంలో కూడా ప్రతి ఒక్కరు కూడా కమిటీ నిర్ణయించినారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కమిటీ ద్వారా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చేయడానికి పాల్గొని ప్రతి ఒక్కరు కూడా నిర్ణయించుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆనందపడాలని చేస్తామని మనవి చేస్తున్నాము. కాబట్టి శ్రీ మా జంగాలపల్లి నూజెండ్ల మండల గ్రామము నరిసేటి చిన్న హనుమయ్య అని నేను వైస్ ప్రెసిడెంట్గా నిర్ణయించారు కాబట్టి కమిటీ తీర్మానం నిర్మాణం అయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆనందించమని వాళ్ళకి అభినందనలు కోరుతున్నాము.
శ్రీ మద్వి విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కందిమల్లయ్య పల్లెల్లో శ్రీ కాకతీయ కమ్మవారి నిత్య అన్నదాన సత్రమునందు ఈ రోజున కొత్తగా పాలకవర్గం కమిటీ ఎన్నుకోవటం జరిగినది. తెలుగు రాష్ట్రముల కమ్మ సోదరుల సోదరిమణులకు అందరికీ విజ్ఞప్తి, నిత్య అన్నదానం జరుగుతున్నందున ఈ విరాళం ఇవ్వదలుచుకున్న వారు ఈ సెల్ నెంబర్ని కాంటాక్ట్ చేయవలసినదిగా కోరుచున్నాము. 9440260859. ఈ అన్నదానమునకు సహకరించవలసిందిగా కోరుచున్నాము.